హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నాకు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నికర రుణాలపై కేంద్ర ప్రభుత్వం విధించిన పరిమితిని సవాల్ దాఖలైన పిటిషన్పై ఐదుగురు సభ్యుల ధర్మాసనం విచారణ చేపట్టాలని కేరళ ప్రభుత్వం శుక్రవారం సుప్రీంకోర్టును కోరింది. కేంద్ర ప్రభుత్వం మరియు ఇతర వనరుల నుండి రుణాలు తీసుకునే పరిమితులను పెంచడానికి రాష్ట్రానికి అమలు చేయగల హక్కు ఉందా అన్న ప్రశ్నను రాష్ట్ర ప్రభుత్వం లేవనెత్తింది. ఈ అంశాన్ని ఏప్రిల్ ఒకటిన రాజ్యాంగ ధర్మాసనానికి నివేదించారు. బెంచ్ ఏర్పాటుపై సుప్రీంకోర్టు అధికారిక ఈమెయిల్ పంపలేదని Supreme Court Chief Justice D Y Chandrachud, Justice J B Pardiwala, Justice Manoj మిశ్రాలతో కూడిన ధర్మాసనం కేరళ ప్రభుత్వం తరపున హాజరైన న్యాయవాది కపిల్ సిబాల్కు తెలిపింది. తాము దాన్ని పరిశీలిస్తామని సీజేఐ తెలిపారు. కేరళ దాఖలు చేసిన పిటిషన్ ఆధారంగా ఈ ఏడాది ఏప్రిల్లో జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ కెవి విశ్వనాథ్లతో కూడిన ధర్మాసనం రాజ్యాంగ ధర్మాసనానికి సంబంధించిన సూచన చేసింది. దీన్ని పరిశీలించేందుకు సీజేఐ అంగీకరించారు. కేంద్రం రాష్ట్రాలకు విధించిన నికర రుణ పరిమితిని సవాల్ చేస్తూ కేరళ దాఖలు చేసిన పిటిషన్పై కేంద్రం నివేదికతో తాము ఏకీభవిస్తున్నామని ధర్మాసనం పేర్కొంది. కేంద్రం నుండి ఇప్పటికే కేరళ రాష్ట్రానికి గణనీయమైన ఉపశమనం లభించిందని, మిగిలిన సౌలభ్యం కేంద్రంతో ముడిపడి ఉందని తెలిపింది. రాష్ట్రానికి రుణాలు తీసుకునే, నియంత్రించే అధికారాల్లో కేంద్రం జోక్యంపై కేరళ దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనానికి బదిలీ చేసింది. రాజ్యాంగం ధర్మాసనం పరిగణలోకి తీసుకునే విధంగా కోర్టు ఆ ప్రశ్నలకు రూపొందించినట్లు జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ కె విశ్వనాథులతో కూడిన ద్విసభ్య ధర్మాసనం తెలిపింది. ఈ ప్రశ్నలు రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట నలభై ఐదు పరిధిలోకి వస్తాయని భావించామని, దీంతో ఈ పిటిషన్ను రాజ్యాంగ ధర్మాసనానికి బదిలీ చేస్తున్నట్లు వెల్లడించింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.